నమస్తే, welcome to our Madan TV news channel. ప్రస్తుతం మనం ఛానల్ ద్వారా చర్చిస్తున్న ఒక ముఖ్యమైన అంశం ఏమంటే, రాష్ట్ర R&B minister BC Janardhan Reddy సతీమణి బీసీ ఇందిరారెడ్డి గారు బనగానపల్లిని ప్లాస్టిక్ రహిత బనగానపల్లిగా సంక్రాంతి నుండి పూర్తి స్థాయిలో అమలయ్యేలా గత కొన్ని రోజులుగా క్షేత్రస్థాయి నుండి నిరంతరం అవసరమైన కార్యక్రమాలతో ముందుకు వెళుతున్నారు. అలాగే బనగానపల్లిలో ప్రధాన రహదారుల్లో నియంత్రణ లేని గోవుల వల్ల అటు రహదారి ట్రాఫిక్కు, అటు గోవుల సంరక్షణకు ఇబ్బంది అయిన నేపథ్యంలో స్థానిక గ్రామ పంచాయతీ అధికారి వాటిని గోశాలకు తరలిస్తున్న విషయం తెలిసిందే. అయితే సామాజిక ప్రయోజనం నేపథ్యంలో కూడా అటు బీసీ ఇందిరారెడ్డి గారు, ఇటు గ్రామ పంచాయతీ అధికారి ముందుకు వెళుతున్నా, ఓవైపు సంక్రాంతి సమీపిస్తున్నా ఇంకా ప్లాస్టిక్ నియంత్రణ అనేది అదే విధంగా కొనసాగుతోంది. నియంత్రణ లేని గోవులు ప్లాస్టిక్ను అలా ఆహారంగా తీసుకోవడం అనే సమస్యకు కూడా ఇంకా కళ్ళెం పడలేదు. Madan News Channel ద్వారా నేను విన్నవిస్తున్న విషయం ఏమంటే, సామాజిక ప్రయోజనం కోసం ఒక బృహత్తర కార్యంగా ప్లాస్టిక్ రహిత బనగానపల్లి, అలాగే నియంత్రణ లేని గోవులు ప్లాస్టిక్ను భుజించడం ద్వారా వాటి ప్రాణాల మీదికి వస్తున్న నేపథ్యంలో అటు బీసీ ఇందిరారెడ్డి గారు, ఇటు గ్రామ పంచాయతీ అధికారి ఈ మేరకు ముందుకు వెళుతున్న నేపథ్యంలో ఇది కేవలం వారి స్వప్రయోజనాల కోసం చేపట్టిన కార్యక్రమం కాదు, సామాజిక ప్రయోజన కార్యక్రమం కాబట్టి మనం కూడా ప్రతి ఒక్కరూ ప్రజలు తమ వంతు తమ సొంత ప్రతి ఒక్కరికి లాభించే కార్యక్రమం కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా తమ వంతుగా కార్యక్రమం ఈ రెండు కార్యక్రమాలు 100% ఫలితాలను ఇచ్చేలా ఎవరికి వారు కూడా తమ వంతుగా పూర్తి స్థాయి సహాయ సహకారాలను అందించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.